హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు ఇగురండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ చేస్తారు. కూర టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు స్పెషల్ రెసిపీ ఈజీ అండ్ టేస్ట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా దీన్ని అయితే చేసేయండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పచ్చిరొయ్యలను అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టండి. అందులోనే పసుపు, సాల్టు, కొంచెం నిమ్మరసం పిండేసి పచ్చిరొయ్యలకు బాగా పట్టించేయాలండి. ఇలా చేయడం వల్ల రొయ్యలు అయితే నీచు వాసన ఉండదు, కర్రీ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ని అయితే అస్సలు మర్చిపోకండి. ఖచ్చితంగా సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసి పచ్చిరొయ్యలకైతే పట్టించాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టండి. ఒక 5 లేదా 10 నిమిషాలు పెట్టాక ఇందులో వాటర్ వేసుకున్న పచ్చిరొయ్యలు మొత్తం నీట్గా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న పచ్చిరొయ్యలను పక్కన పెట్టండి. మళ్ళీ ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని పచ్చిరొయ్యలకు బాగా పట్టించాలండి. సాల్టు, పసుపు, కారం పచ్చిరొయ్యలకు బాగా పట్టించాక ఇందులోనే కొంచెం నిమ్మరసాన్ని అయితే వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా వేసాక మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని కొంచెం సేపు పక్కన పెట్టాలి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసుకుందామండి. నేనైతే ఇందులోకి 2 పెద్ద ఉల్లిపాయలని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బాగా చిన్న సైజ్ అయితే కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా పొడవ చిలికలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లను అయితే ఉడకపెట్టేసి పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడెక్కాక ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే వేసేయాలి. పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి పచ్చిరొయ్యలు అనేవి దగ్గరికి అయ్యి బాగా ఉడికాయి అనుకున్న తర్వాత సెపరేట్ చేసేయండి. అదే గిన్నెలో ఆయిల్ని అయితే వేసుకోండి. కావాలంటే గిన్నె మార్చుకోండి, లేకపోయినా పర్లేదు. నేనైతే అదే గిన్నెలో ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులోనే గుడ్లను అయితే వేసేసి కొంచెం సేపు వేపుకోండి. నేను వచ్చేసి గుడ్లను అయితే బాగా ఎక్కువ వేపనండి. ఈ పచ్చిరొయ్యల కర్రీలో కొంచెం వేగాయి అనుకున్న తర్వాత గుడ్లను అయితే తీసేస్తాను. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. అలా అయితే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. కాబట్టి సాల్ట్ వేసుకుని కొంచెం సేపు అయితే మగ్గించుకోండి. ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలండి. మగ్గాయి అనుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేయండి. టమాటా ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా ముక్కలు అయితే తొందరగానే మగ్గిపోతాయండి. కాబట్టి టమాటా ముక్కలు వేసుకున్న కొంచెంసేపటికి ఇందులోనే గరం మసాలా పేస్ట్ని అయితే వేసేసుకోండి. గరం మసాలా పేస్ట్కి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయండి. ఆ మసాలా పేస్ట్ని అయితే ఇప్పుడైతే వేసేయాలి.
మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. మసాలా వేగాక మంచి వాసన వస్తుంది. అప్పుడైతే కారాన్ని అయితే వేసేయండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, అలాగే పచ్చిరొయ్యలు కూడా కొంచెం కారం వేసాం కాబట్టి చూసుకుని కారాన్ని అయితే వేసుకోండి. కారం వేసాక కొంచెం సేపు మగ్గాలండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గితే సరిపోతుంది. అలా మగ్గాక ఇందులోనే పచ్చిరొయ్యలు, ముందుగా వేపెట్టుకున్న కోడిగుడ్లు వీటిని కూడా వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇందులోనే సాల్ట్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిరొయ్యల్లో వేసాం, అలాగే ఉల్లిపాయల్లో కూడా వేసాం. చూసుకుని సాల్ట్ని అయితే వేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకుని వాటర్ని అయితే వేసేయండి. వాటర్ అయితే ఎక్కువ వేయనవసరం లేదండి. ఆల్రెడీ పచ్చిరొయ్యలు మగ్గిపోయాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదో కూడా చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడైతే వేసేసుకోండి. మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గనివ్వండి. నూనె పైకి తేలేంత వరకు మగ్గితే సరిపోతుందండి. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాగా దగ్గరికి అయ్యి నూనె పైకి తేలుతున్నప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. అంతేనండి, నోరూరించే పచ్చిరొయ్యలు కోడిగుడ్లు ఎగురైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.